జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపూర్ మండలంలో ఉన్న కాకతీయులు నిర్మించిన మరో ఆలయం కోటగుళ్ళకు పోయినాం. మరి అక్కడ విశేషాలు ఏంటి ఏంది అనేది చూద్దాం పట్టుర్రి. ఇక చూస్తున్నారు కదా పిల్లగాళ్ళు, ఇదే కోటగుళ్ళు. అయితే ఈ గుడిని ఈ గణపురం సామంతుడు అయిన గణపతి రెడ్డి నిర్మించిండు అన్నట్టు. మరి ఈ గుడికి కోటగుళ్ళు అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఒకే జాగల దగ్గర దగ్గర ఇరవై రెండు గుళ్ళు ఒక కోట లెక్క ఉన్నాయి కాబట్టి వీటిని కోటగుళ్ళు అని పిలిచిర్రు అన్నట్టు. అయితే ఈ గుడి నిర్మాణం కూడా అచ్చం మన రామప్ప వెయ్యి స్తంభాల గుడి లెక్కనే కానస్తుంటది. ఇక ఈ గణపేశ్వర ఆలయానికి దక్షిణ దిక్కున ఇగో ఈ నాట్య మండపాన్ని చూస్తారు కదా, దీన్ని స్తంభాల గుడి అని అంటారు. ఎందుకంటే దీంట్లో గుడి జాగ కంటే ఎక్కువ స్తంభాలే ఉంటాయి కాబట్టి. ఇక్కడ చాలా సైన్మా షూటింగ్లు కూడా చేసిర్రట నువ్వు. ఈ నడుమ వచ్చిన సైన్మా పేరేంది, ఆ విరాట పర్వం అనే సైన్మాను కూడా ఇక్కడనే తీసిర్రట. ఇంత చక్కటి గుడిని మన సర్కారు పట్టించుకోకపోవుడు చాలా బాధ అనిపిస్తున్నది. ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని అంటారు. ఇప్పుడు ఉన్న ఈ గుళ్ళే గడిచిన మన చరిత్ర గొప్ప ఆనవాళ్ళు. కాబట్టి మన సర్కారు ఈ కోటగుళ్ళ మీద కూడా ఒక నజరేయాలి. ఈ గుడిని గొప్పగా అభివృద్ధి చేసి ఒక మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని మన పల్లె రాములు యూట్యూబ్.